ప్రార్థిస్తున్నాను తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఎవ్రీడే బిగినింగ్ విత్ జీసస్ అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, రండి, ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చదువుకొని దేవుని దీవెనలు మనం పొందుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం.
కాబట్టి
కాబట్టి
ఈ నా మాటలు విని
ఈ నా మాటలు విని
వాటి చొప్పున చేయు ప్రతివాడును
వాటి చొప్పున చేయు ప్రతి వాడును
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బుద్ధిమంతుని పోలియుండును.
బుద్ధిమంతుని పోలిని ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు అని ఈ వచనమును మన పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ నా మాటలు మీరు విని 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 వాటి చొప్పున మీరు చెయ్యాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈనాడు ఎలాగున్నాము మన పరిస్థితి అంటే, అందరము అయితే ఆయన మాటలు వింటున్నాము, వింటున్నాము. మనం ఎందుకు ధన్యులముగా కాలేకపోతున్నాము? మనం ఎందుకు అనేక విషయాల్లో మనము ఫలించలేకపోతున్నాము అంటే, మాటలు వింటున్నాము కానీ వాటిని మనము గైకొనలేకపోతున్నాము. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనము.
11
లూకా సువార్త 28.
28. ఆయన
ఆయన
గాని
అవును గాని
దేవుని వాక్యము విని
దేవుని వాక్యాన్ని అందరం ఏం చేస్తున్నామట? వింటున్నాం. ఒక్క నిమిషం ఆగుదానన్న. దేవుని వాక్యాన్ని వింటున్నాము అందరం. ఇక్కడ మనకి ఈరోజు కావలసింది ఏమిటంటే వాక్యాన్ని వినడము కాదు. వాక్యం అందరూ వింటున్నారు. ఆదివారము వాక్యం వింటున్నాము, అలాగే మిగతా ప్రతిరోజు ఉదయకాలము వాగ్దానాల ద్వారా వాక్యాలు వింటున్నాము. ఇలా ఆయా సందర్భాలలో ప్రత్యేకమైన కార్యక్రమాల ద్వారా అనేక మంది దైవజనుల ద్వారా ఎన్నో మెసేజెస్ మనం వింటున్నాము.
ఇక్కడ దేవునికి కావలసింది ఏమిటంటే వినేవారు కాదు. వింటున్నారా? గమనించండి అందరూ. వినేవారు కాదండో ఈ దేవునికి కావలసింది. వాక్యాన్ని అంటే వింటున్నారు, మనం వినడముతో పాటు ఇంకొక పని చేయాలి. వాక్యాన్ని విని దానిని గైకొను వారు ఈరోజు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎప్పుడు దీవించబడతాము, మనం ఎప్పుడు అన్ని కోణాల్లో మనం ఆశీర్వదించబడతాము, ఎప్పుడు ఈ భయంకరమైన సాతానుని మనం జయించగలుగుతాము అంటే వాక్యము కేవలము విని దాన్ని ఏమండి వినినంత మాత్రాన ఏమి ప్రయోజనం ఉండదు. ఏమండి వినినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. కానీ విని దాన్ని గైకొను వారు ఏమంటున్నారో చూడండి. అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా.
దాన్ని విని గైకొని వారు ఏమవుతారట? ధన్యులు. నువ్వు వినకుండా కేవలము వాక్యం మాత్రమే విని, అబ్బా ఈరోజు మెసేజ్ చాలా బాగుందండి, ఈరోజు చాలా మంచి మాటలు మాట్లాడాడు, ఎన్ని మర్మాలు మాట్లాడినా, ఎన్ని ఆశీర్వాదకరమైన వాగ్దానాలను దేవుడు ఎన్ని ప్రవచనాల రీతిగా మాట్లాడినా, నువ్వు విన్నంత మాత్రాన ఏమి జరగదండి. విన్నంత మాత్రాన ఏమి జరగదు. వాక్యాన్ని విని దాన్ని గైకొనాలి, గైకొనాలి. వాక్యం వినడం అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఈరోజు మనము దేవుని వాగ్దానములు అదే చదివాము. ఆయన చూడండి, నా మాటలు వినాలి, నా మాటలు విని ఏం చేయమన్నాడు? వాటి చొప్పున చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. నా మాటలు విని వాటి చొప్పున జరిగించాలి. నువ్వు ఆయన మాటలు విని వాటి చొప్పున నువ్వు జరిగిస్తే నువ్వు బుద్ధి లేనోడిగా ఉండవు, కానీ బుద్ధిమంతుని పోలిన వానిగా ఉంటావు. అందరిక వినండి, నా మాటలు విని వాటి చొప్పున జరిగించువాడు ఏమండి, బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును అని యేసయ్య చెబుతున్నాడు ఈ మాట. బుద్ధిమంతుడు ఎవరు అంటే వాక్యము విని, దేవుని మాట విని దాని ప్రకారముగా చేయువాడు బుద్ధిమంతుని పోలి ఉంటాడు. నేను అడుగుతున్నాను ఈరోజు, నువ్వు దేవుని మాటలు కేవలం వినుట మట్టుకే వింటున్నావా, లేకపోతే విని దాని ప్రకారంగా చేస్తూ దాని ప్రకారంగా గైకొంటూ నువ్వు ముందుకెళ్తున్నావా? ఏ స్థితిలో ఉన్నావో నువ్వు ఒక్కసారి ఈరోజు జ్ఞాపకం చేసుకోనన్నా. వినడము కాదు, విని దాని ప్రకారంగా మనం చేయాలి. యేసు ప్రభువు యొక్క అద్భుతమైన మాటని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
వాడు నా మాటలు విని వాటి చొప్పున చేశాడట. నా మాటలు విని వాటి చొప్పున చేసేవారిని ప్రభు ఏమంటున్నాడంటే బుద్ధిమంతుడు, బుద్ధిమంతుడు. అతడు తన ఇల్లుని ఎక్కడ కట్టుకుంటున్నాడట? బండ మీద కట్టుకుంటున్నాడు, బండ మీద కట్టుకుంటున్నాడు, బండ మీద కట్టుకుంటున్నాడు. బండ మీద ఇల్లు కట్టబడితే చూడండి 25వ వచనము, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనక అది ఏమండి పడిపోలేదు, పడిపోలేదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మాట విని దాని ప్రకారంగా చేశాడు. బండ మీద తన ఇల్లును కట్టుకున్నాడు. ఒకప్పుడు ఒక సమయం వచ్చింది, భయంకరమైన ప్రళయము లాంటి భూకంపాలు, వానలు, వర్షాలు, వరద బీభత్సముతో ఏమండి అనేకమైన ఇల్లు ఏమండి ఆ వరదలలో కొట్టుకుపోయాయి. కానీ ఇతడు బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. మాట విని దాని ప్రకారంగా, మాట ప్రకారంగా చేశాడు కనుక ఆ ఇల్లు వాన వచ్చినా, వరదలు వచ్చినా, ఎంత భయంకరమైన ప్రళయం వచ్చినా ఆ ఇల్లు ఆ బండ మీద స్థిరముగా నిలబడిందట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇల్లు స్థిరముగా నిలబడిందట. ఈరోజు నేను చెబుతున్నాను, నువ్వు ప్రభువు మాట వినే బిడ్డగా నువ్వు ఉంటే ఏమండి, నువ్వు బుద్ధిమంతుని పోలిన బిడ్డగా ఉంటావు. క్రీస్తు ఏమండి, ఆ బండ ఏదో కాదు, క్రీస్తే. ఆ క్రీస్తు అనే బండ మీద తన ఇల్లును కట్టుకున్నాడట ఆ బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడని ప్రభువే పిలిచాడు. నువ్వు ఈరోజు మాట విని గైకొనే వారిని ప్రభు పిలుస్తున్నాడు. నువ్వు బుద్ధిమంతుడవురా, నువ్వు ధన్యుడవు బిడ్డ, నువ్వు క్రీస్తు అనే నా మీద నీ ఇల్లును కట్టుకున్నావు అని దేవుడు సంతోషిస్తాడు మనను బట్టి. ఈరోజు నీ ఇల్లు ఏమండి కూలిపోవడానికి కారణం ఏంటో తెలుసా? మాట వినక దానిని ఏమండి నీ చేజేతులారా నువ్వే నాశనం చేసుకుంటున్నావు. చూడండి, దయచేసి ఆ మాట కూడా చూడండి. ఒకడు మాట విన్నాడు, మాట విని క్రీస్తు అనే బండ మీద ఇల్లు కట్టుకున్నాడు, ప్రభు చేత బుద్ధిమంతుడని పిలిపించుకుంటున్నాడు. మరొకడున్నాడు ఇక్కడ చూడండి, 26వ వచనం, 26వ వచనం, మత్తయి సువార్త 7వ అధ్యాయము 26వ వచనం.
వెళ్ళి
మత్తయి సువార్త 7:26. మరియు ఈ నా మాటలు
26. ఓకే.
27 చదవండి, 27 చదవండి.
వాన కురిసెను,
వాన కురిసెను,
వరదలు వచ్చెను,
వరదలు వచ్చెను,
గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
గాలి విసిరి ఆ ఇంటి మీద. 26 నుంచి చదువున్నాను, 26 నుంచి చదువు.
మరియు ఈ నా మాటలు విని
మత్తయి సువార్త 7వ అధ్యాయం 26. మరియు ఈ నా మాటలు విని,
వాటి చొప్పున చేయని ప్రతివాడు
వినండి వినండి, ఇక్కడ ఏమంటున్నాడు? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఫస్ట్ కేటగిరీ ఏమో మాట విని వాటి చొప్పున ఏం చేస్తున్నాడు? చేస్తున్నాడు. అందరు వింటున్నారా ఈ మాట? చాలా జాగ్రత్తగా వినండి. మొదటివాడు ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యము, దేవుని మాటలు వింటున్నాడు. విని ఏం చేస్తున్నాడు? దాన్ని గైకొంటున్నాడు. గైకొని దాని ప్రకారంగా చేస్తున్నాడు. క్రీస్తు అనే బండ మీద తన ఇల్లును కట్టుకుంటున్నాడు. బుద్ధిమంతుడవురా నువ్వు అని ప్రభు చేత పిలువబడుతున్నాడు. ఇక రెండో వాడు ఉన్నాడు. వీడేం చేస్తున్నాడు చూడండి. మరియు ఈయన మాటలు విని ఇతడు ఏం చేస్తున్నాడట? ఈ మాటలు వింటున్నాడు. ఈ మాటలు వింటున్నాడు. మీరు అందరు మాటలు వింటున్నారా లేదా ఇప్పుడు?
వింటున్నాం.
మాటలు వింటున్నారు. వెరీ గుడ్, మంచోళ్ళు మీరు. అయితే ఈయన మాటలు వింటున్నారు, కానీ వాటి చొప్పున చేయలేకపోతున్నారట. ఇక్కడ అదే చెబుతున్నాడు వాక్యంలో. ఈయన మాటలు వింటున్నారు, వాటి చొప్పున చేయని ప్రతివాడు. అంటే మాట వింటున్నారు కానీ దాని ప్రకారం ఏం చేస్తున్నారు? చేయలేకపోతున్నారు.
లేదు.
దానివల్ల ఏం ప్రయోజనం ఉంది చెప్పండి? ప్రభువు నీతో ఏం చెబుతున్నాడో నువ్వు దాన్ని చేయలేకపోతున్నావు. ప్రభువు ఏం చేయమంటున్నాడో నువ్వు అది చేయలేకపోతున్నావు. నువ్వు ప్రార్థించు అని బిడ్డ అని చెప్తే నేను ఇప్పుడు ప్రార్థించను అని మాట విన్నట్టే మాట వింటున్నావు, కానీ చెప్పింది మాత్రం చేయట్లేదు, దాన్ని క్రియారూపం దాల్చట్లేదు అన్నమాట. అందుకే ఈ మాట విన్నవాడు దాని ప్రకారంగా చేయకుండా ఏం చేస్తున్నాడంటే తన ఇష్టానుసారంగా చేస్తా ఉన్నాడట. తన ఇష్టం వచ్చినట్టుగా తను ఏదనుకుంటే అది చేస్తున్నాడు. తను ఎలా చేయాలనుకుంటే అలా చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చూడండి. ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడట. ఈ మాట విన్నాడు, కానీ ఆ మాట ప్రకారంగా చేయకుండా తన ఇల్లుని ఎడగట్టుకుంటున్నాడట?
ఇసుక మీద కట్టుకొని.
ఇసుక మీద కట్టుకుంటున్నాడు. ఇసుక మీద. మాట విని దాని ప్రకారంగా చేసిన వాడేమో బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. మాట విని దాని ప్రకారంగా చేయకుండా ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇద్దరు మాట విన్నారు. చాలా జాగ్రత్తగా వినండి. ఇద్దరు మాట విన్నాడు, వీడు మాట విన్నాడు, వాడు మాట విన్నాడు. కాకపోతే మొదటివాడు గైకొన్నాడు, ఆచరించాడు, పాటించాడు. రెండో వాడు గైకొనకుండా ఏమండి పర్వాలేదు, నాకు అంతా తెలుసు, నాకు తెలియంది ఏముంది, ఆయన చెప్తేనే నేను చెయ్యాలి, నాకు తెలీదా, అని వాని సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఏం చేస్తున్నాడంటే ఇసుక మీద తన ఇల్లును కట్టుకుంటున్నాడు. ఇసుక మీద ఇల్లును కట్టుకుంటున్నాడు. ఈ ఇసుక మీద ఇల్లు కట్టిన వాడిని ప్రభు ఏమని పిలుస్తున్నాడంటే బుద్ధిహీనుడు అని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? బుద్ధిహీనుడు అని పిలుస్తున్నాడు. అయితే ఈ బుద్ధిహీనుని పని చూడండి, ఎందుకు బుద్ధిహీనుడు అని పిలుస్తున్నాడంటే 27వ వచనం, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను. కూలబడెను. ఏమైందట? కూలబడిపోయింది, కూలిపోయిందట. దేవుని బిడ్డలారా గమనించండి, గమనించండి. ఈరోజు ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. నువ్వు మాట విని దాని ప్రకారంగా ఈరోజు చేస్తున్నావా, చేయట్లేదా?
దేవా.
ప్రశ్న వేసుకోండి ఈరోజు ఒక్కసారి. ఇద్దరు వ్యక్తుల గురించి ప్రభు ఈ మాటలు చెబుతున్నాడు. ఒకడు మాట వింటున్నాడు, దాని ప్రకారంగా చేస్తున్నాడు, బండ మీద ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుడని పిలువబడుతున్నాడు. ఒకడు మాట మరొకడు మాట వింటున్నాడు, దాని ప్రకారంగా చేయకుండా ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నాడు, బుద్ధిహీనునిలాగా బుద్ధిహీనమైన పనులు చేస్తా ఉన్నాడు. ఇక్కడ వాన వచ్చింది, మొదటి వానిలో వాని ఇంటిపై ఇల్లు కట్టబడినప్పుడు వాన వరదలు వచ్చాయి, కానీ ఇల్లు నిలబడింది. రెండో వాడు ఇల్లు కట్టినప్పుడు వాన వరదలు వచ్చాయి. ఈ ఇల్లు ఏమైపోయిందంటే ఇసుక మీద ఉన్నది గనక ఆ ఇల్లు కూలిపోయిందట. ఎందుకు? కారణం ఏంటంటే దాని పునాది సరిగ్గా లేదు, అది కట్టబడిన స్థలము సరిగ్గా లేనందుచేత అది కూలిపోయింది, కూలిపోయింది. ఈరోజు దేవుని సంగమా, ప్రతిరోజు మేము ప్రార్థనలో పాల్గొంటున్నాము, ప్రతిరోజు మేము దేవుని మాటలు వింటున్నాము అని మీరు చెప్పుకోవచ్చు. ఈరోజు నేను అడుగుతున్నాను, అందరూ మాటలు వింటున్నారు, అందరూ ప్రతిరోజు ప్రార్థనలు చేస్తున్నారు, దాన్ని ఎంతవరకు ఏమండి ఆ మాటల ప్రకారంగా మనం చేయగలుగుతున్నాము అనేది ఈరోజు ప్రశ్న వేసుకోండి. క్రీస్తు అనే బండ మీద మన ఇల్లు కట్టుకోకపోతే, నువ్వు క్రీస్తు కాక మరొక చోట ఏడగట్టుకున్నా ఆ ఇల్లు నిలబడే ఇల్లుగా లేదు, అది కూలిపోయే ఇల్లుగా ఉన్నది. ఈరోజు మొదటి వానికి దేవుడిచ్చిన ధన్యత, నువ్వు బుద్ధిమంతుడవు, బుద్ధిమంతుడవు. ఎందుకంటే నా గురించి నువ్వు తెలుసుకున్నావు, నా మీద ఏమంటే బండ అంటే క్రీస్తే. ఎందుకంటే బండలో నుంచి దాహము తీర్చినవాడు, కొట్టబడిన బండలో నుంచి దాహము తీర్చినవాడు క్రీస్తు. సో ఆ క్రీస్తు నువ్వు తెలుసుకున్నావు బిడ్డ, నువ్వు బుద్ధిమంతుడవు అని ప్రభు మెచ్చుకున్నాడట. ప్రభు మెచ్చుకున్నాడు. అంతేకాదండోయ్, ఈ బుద్ధిమంతునికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటో చెప్పనా? కీర్తనలు 27వ అధ్యాయము 5వ వచనం చూడండి. బుద్ధిమంతునికి దేవుడు ఏమండి మెచ్చుకోవడమే కాదు, వాణ్ణి ఎంత అద్భుతమైన తన ఏమండి ఉపద్రవముల నుండి, ప్రళయాల నుండి, భయంకరమైన విపత్తుల నుండి, భూకంపాల నుండి, వాణ్ణి ఏం చేస్తా ఉన్నాడంటే ఆ ఇల్లు కూలిపోకుండా ఆ బుద్ధిమంతుడు గనక వాణ్ణి కాపాడుతా ఉన్నాడు. 27వ కీర్తన 5వ వచనం, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత అద్భుతం కదా.
హల్లెలూయా.
ఎవరిని దాచిపెడతాడు ఆయన పర్ణశాలలో? ఎవరిని దాచిపెడతాడు? బుద్ధిహీనుండా? మాటలు విని దాని ప్రకారంగా చెయ్యని వారిని దాచిపెడతాడా? మాట విని దాని ప్రకారంగా చేసిన వారిని దాచిపెడతాడా? ఎవరిని దాచిపెడతాడు? ఎవరిని దాచిపెడతాడంటే మాట విని దాని ప్రకారంగా చేసిన వారిని తన పర్ణశాలలో దాచిపెడతాడు. భయంకరమైన అపాయము వచ్చిన, భయంకరమైన ఏమండి విపత్తులు ఎదురైనా, అందుకే ఏమండి దావీదు మహారాజు ఒక మంచి మాట రాశాడు. ఏమండి, నా గుడారమున ఏ అపాయము నా గుడారము సమీపించదు, సమీపించదు. ఎందుకు సమీపించదు అంటే ఆయన నన్ను తన పర్ణశాలలో దాచిపెట్టాడు గనక. హల్లెలూయా. తన పర్ణశాలలో నన్ను దాచిపెట్టాడు.
హల్లెలూయా.
ఏమండి, నన్ను తన గుడారపు మాటున దాచిపెట్టాడు. ఈ యుగ సంబంధమైన అపవాది చేతిలో పడకుండా, వాని బాణములు నాకు తగలకుండా, ఈ అపాయము నా యొద్దకు రాకుండా. అంతేకాదండోయ్, ఆయన నన్ను ఎత్తైనటువంటి కొండ మీద నన్ను ఎక్కించాడట. ఏమండి, మనము లోతట్టున ఉంటే ప్రమాదాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. మనము లోతట్టున ఉన్నామనుకోండి, అందుకే వర్షాలు వచ్చినప్పుడు, వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు ఏ ప్రాంతాలు జలమయమైపోతాయి? లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోతూ ఉంటాయి. అందుకే మనను లోతట్టున ఉంచలేడు ఆయన. ఎత్తైనటువంటి స్థలములలో ఆయన పర్వతము మీద మనల్ని ఎక్కిస్తా ఉన్నాడు. ఆ పర్వతము మీద ఎక్కించి ఆయన గుడారపు చాటున మనం దాచిపెట్టి ఆయన పర్ణశాలలో మనను మన చుట్టూ ఒక అద్భుతమైనటువంటి తన సన్నిధి కంచెను వేసి ఆయన మనను కాపాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, అక్కడ నువ్వు ఉన్నావనుకోండి, ఏమండి నీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి.
హల్లెలూయా.
సామెతలు 10:25, సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోయెను. ఏమండి, మాట విని దాని ప్రకారంగా చేయని వాని పరిస్థితి ఇదే. సుడిగాలి వీయగానే ఆ ఇల్లు ఏమైపోయింది? కూలిపోయింది. కానీ దేవుడే తన పర్ణశాలలో నిన్ను దాచిపెడితే సుడిగాలి వచ్చినా, భీకర గాలి వర్షము తుఫానులు వచ్చినా ఏది కూడా నిన్ను ఏమీ చెయ్యలేవు. దేవునికి మహిమ కలుగును గాక. సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోయును, నీతిమంతుడు నిత్యము ఏమండి నిత్యము నిలుచు కట్టడము వలే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
మనం ఎట్లా ఉన్నామట?
హల్లెలూయా.
నిత్యము ఎల్లప్పుడూ కట్టబడుతున్న వారముగా ఉన్నామట. దేవుని మాటలు వింటున్నారా? ఈరోజు ఎంత అద్భుతమైన ప్రసంగం ఇస్తున్నాడు దేవుడు అండి, ఎంత అద్భుతమైన మాటలు ఇస్తున్నాడండి దేవుడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని ఎక్కడ కట్టుకుంటున్నావు నాన్న? ఈరోజు నువ్వు బుద్ధిమంతుడవా, బుద్ధిహీనురాలువా? అందుకే సామెతల గ్రంథంలో ఎన్నో వచనాలు ఉంటాయి. బుద్ధిమంతురాలు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో తన ఇల్లు పెరికి వేసుకుంటుంది. నువ్వు బుద్ధిమంతురాలువా లేకపోతే ఏమండి మూడురాలువా, బుద్ధిహీనురాలువా? నువ్వెవరవు? దేవుని సంగమా, నీ ఇల్లు కట్టబడాలి అంటే నీకు నువ్వుగా నీ సొంత తెలివితేటలు, నీ యొక్క ఆలోచనలు, భౌతిక సంబంధంగా ఒక మన ఇల్లు కట్టాలనుకోండి, ఈ భౌతిక సంబంధంగా ఒక మంచి బిల్డింగ్ కట్టాలనుకున్నాం, ఒక మంచి ల్యాండ్ తీసుకోవాలి. ల్యాండ్ తీసుకున్న తర్వాత మనకిష్టం ఉన్నట్టుగా మనం కట్టేసుకుంటే కుదురుతుందా ఇల్లు? కుదరదు. ఆ ల్యాండ్ యొక్క ఆ పరిస్థితి ఎలాగుంది, ఒక మంచి ఇంజనీర్ను పిలిపించాలి, దానికి కొలతలు వేయాలి. ఇక్కడ ఇల్లు కడితే నిలుస్తుందా, ఇది బురద కలిగిన స్థలమా, ఇసుక కలిగిన స్థలమా, లేకపోతే మంచి బండ కలిగినటువంటి స్థలముగా ఉన్నదా చూడండి అని మనం మొత్తం చెక్ చేపియాలి. దాన్ని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇల్లు కట్టాలి. అది ఇంజనీర్ ప్లానింగ్ ఇస్తాడు, ఇలా ఇలా కట్టాలి, ఇసుక ఇంత, సిమెంట్ ఇంత, మెటీరియల్ ఇవన్నీ తెచ్చుకొని దాని ప్రకారంగా కట్టండి అని చెప్తాడు ఆయన. మరి భౌతిక సంబంధమైన ఇల్లు కట్టాలంటే ఒక ఇంజనీర్ కావాలి మనకు. మరి ఆధ్యాత్మికమైన ఇల్లు కట్టబడాలి అంటే ఏమండి, మన కొరకు ప్రాణం పెట్టిన ఆ నజరేయుడైన ఇంజనీర్ మనకు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన ఇల్లు కట్టాడు అనుకోండి, నిత్యము కదలని సీయోను కొండవలే మనం నిలిచి ఉంటామట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము కదలని సీయోను కొండవలే మనము నిలిచి ఉంటాము, నిలిచి ఉంటాము. ఈరోజు దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, నువ్వు దేవుని మాటలు వినుట మట్టుకే వింటూ దాన్ని గైకొనక ఉన్నావేమో ఈరోజు. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనేకమైన విషయాలు, ఎన్ని వాక్యాలు మనకు తెలుసు, ఎన్ని మర్మాలు మనకు తెలుసు. బైబుల్ను చదివేసిన వారు ఎంతోమంది ఉన్నారు. మీరందరు బైబుల్ చదివిన వారే. బైబిల్లో ఎన్నో విషయాలు ప్రభు ఏ విధంగా మాట్లాడతాడో అనేకమైన విషయాలు మీకు తెలుసు. కానీ వాటిని వింటున్నారు, తెలుసుకుంటున్నారు, సత్యాలు తెలుసుకుంటున్నారు, కానీ దాన్ని ఆచరణలోకి తీసుకొని రాలేకపోతున్నారు. క్రియారూపం దాల్చట్లేదు. విని దానిని ఏం చేయాలట? మనము గైకొనాలి, గైకొనాలి. విని దాని ప్రకారంగా చెయ్యాలి.
అలాగ నువ్వు చేయకుండా నీ సొంత ప్రయత్నాలతో, నీ సొంత ఆలోచనతో నువ్వు వెళ్ళిపోతే ప్రయోజనం ఉండదు. ఏ ఇల్లైనా క్రీస్తు లేకపోతే ఆ ఇల్లు కూలిపోతుందట. క్రీస్తు లేకపోతే నువ్వెంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత ప్రయాసతో నువ్వు పనిచేసినా ఆ ఇల్లు కూలిపోతుంది, కూలిపోతుంది. క్రీస్తు అనే బండ మీద ఆయన మాట విందాం, దాని ప్రకారంగా మనం చేస్తూ ఆ మాటలు గైకొంటూ క్రీస్తు అనే బండ మీద మన ఇల్లును కట్టుకుందాం. దేవుడు అట్టి కృప, అట్టి జ్ఞానము నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దేవా నీకు స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మాట మేము విని దాని ప్రకారంగా చేయాలి. మాట వింటున్నాము కానీ దాని ప్రకారంగా చేయలేకపోతున్నాం నాయనా. ఈరోజు అద్భుతమైన సందేశముతో మీరు మాతో మాట్లాడారు ప్రభువా. ఈరోజు అనేకులమైన మేము మా పరిస్థితి అలాగే ఉంది నాయన.
నాయనా, నీ మాటలు
వినుట మటుకు వింటున్నాము, దాని ప్రకారంగా చేయలేకపోతున్నాం. వినుట మటుకు వింటున్నాము, దాని ప్రకారంగా గైకొనలేకపోతున్నాం.
నాయన
మాకు మేముగా మేము బుద్ధిహీనులం అయిపోతున్నాము నాయన. మా బుద్ధిహీనతను తొలగించండి.
తృప్తిపరచమని,
నిత్యము కదలని సియోను కొండ వలె మేము కట్టబడుతున్న వారముగా మేము ఉండునట్లుగా మీరు మాకు సహాయము దయచేయమని అడుగుతున్నాము తండ్రి.
బలమైన ఉండాలి తండ్రి.
గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా
నాయన, నీ మార్గము గైకొన్నప్పుడు తండ్రి.
నాయనా, ఈ వర్తమానము నాలో మాలో అందరిలో ఫలింపచేయండి నాయన. నీకు వందనాలు. ఎంతమంది ఆయా ప్రాంతాల నుండి ఈ ఫేస్బుక్, యూట్యూబ్, ఆన్లైన్, గూగుల్ మీట్లో, ఆన్ కాల్లో జాయిన్ అయ్యారో ప్రభు, బిడ్డలందరినీ మీరు బలపరచండి నాయన. నీకు వందనాలు. ఎక్కడ నీ మాట విని దాని ప్రకారం మేము చేయలేకపోతున్నాము, ఏ విషయంలో మమ్మల్ని మేము సరిచేసుకోవలసి ఉన్నదో, ఏ విషయంలో మేము ముందుకు నడవవలసి ఉన్నదో ప్రభువా, ఏ క్రియ మేము చేయలేకపోయామో నాయన, ఈరోజు ఆ పని మేము చేయడానికి మాకు కావాల్సిన జ్ఞాన వివేచనలు సొలొమోనుకు అనుగ్రహించినట్టుగా మీరు మాకు అనుగ్రహించమని, క్రీస్తు అనే బండ మీద మా బ్రతుకులను, మా ఇల్లును మేము కట్టుకోవడానికి, మా ఆధ్యాత్మిక సంబంధమైన మా ఇంటిని మేము నిర్మాణం చేసుకోవడానికి మీరే మాకు సహాయము దయచేయమని దేవా, ఇది నా ఆశీర్వాదాలతో, దీవెనలతో, సమాధానముతో మీరు మమ్మల్ని నడిపించండి దేవా. ఈ దినమంతా మాకు దీవెనకరంగా, సమృద్ధికరంగా, ఆశీర్వాదకరంగా, మహిమలో నుండి అధిక మహిమ, కృపలో నుండి అధిక కృపలోకి మీరు మమ్మల్ని నడిపించమని, ఈ దినాశీర్వాదాలతో మమ్మల్ని బలపరచమని, ఆయా ప్రాంతాల నుండి జాయిన్ అయిన బిడ్డలందరికీ శుభములు, దీవెనలు, సమాధానముతో మీరు నడిపించమని Agape Prayer Temple సంఘ కుటుంబాలందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరినీ మీరు దీవించండి. ఇంకా అద్భుతంగా సంఘాన్ని, సంఘ పరిచర్యలను మీరు విస్తరింపచేయండి. సంఘంలో ప్రతి అవసరత మీరు తీర్చండి. జాయ్ బ్లెస్సీ ఫౌండేషన్ మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఆర్థిక వనరుల చేత మీరు దీవించండి.
జరగబోతున్న 40 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రతి అక్కరలు అవసరతలు తీర్చి ప్రతి విషయంలో మీరే మాకు సహాయం దయచేయమని, మేము అనుకున్నంతగా ప్రార్థన చేయలేకపోవచ్చు, మమ్మల్ని క్షమించండి నాయన. మేము విని దాని ప్రకారంగా ముందుకు వెళ్ళలేకపోయాం, మమ్మల్ని క్షమించండి అయ్యా. ఇక మమ్మల్ని మేము సిద్ధపరచుకొని మా బలిపీఠాలు మేము కట్టుకోవడానికి మీరే మాకు సహాయం దయచేయమని, ఈ దినమంతా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు.
ఆమేన్. ఆమేన్.
God bless you.
వందనాలు నాయనా.
అందరికీ ప్రైజ్ the lord.